వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలన్నీ కూడా తీరుస్తారని చెప్పి కూటమి ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇప్పటికీ పండగలు, పెద్ద పెద్ద పండగలన్నీ వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. కానీ మా యొక్క పరిష్కారాలు, మా యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరించడం లేదని చెప్పి ఉద్యోగులంతా కూడా మండిపడుతున్నారు. మరి ఇందులో భాగంగా పన్నెండవ పిఆర్సీ, మరి అదేవిధంగా పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క బకాయిలు కూడా చెల్లించాలని చర్చలు అయితే చేస్తున్నారు. మరి ఇందులో భాగంగా సంక్రాంతి ఆ పండుగ సందర్భంగా కూడా ఏదో ఒక హామీని నిలబెట్టుకుంటారనుకున్నారు ఉద్యోగులు. కానీ వారిది ఏ ఒక్క సమస్య కూడా తీరకపోగా ప్రస్తుతానికి సమస్యలన్నీ కూడా పెండింగ్లో ఉండిపోయిందని చెప్పి ఉద్యోగులంతా కూడా మరొకసారి సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక ఆర్టీసీ ఉద్యోగుల్లో కూడా కొందరికి రెండు వేల పదిహేడు వేతన సవరణ బకాయిలు ఇంకా కూడా పూర్తి స్థాయిలో చెల్లించలేదని, వాటిని వెంటనే ఇచ్చేలా చర్యలు అయితే తీసుకోవాలని ఎంప్లాయీస్ యూనియన్ కోరింది. మరి ఇందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి, వాటన్నిటిని కూడా తీర్చాలని కూడా తెలియజేస్తున్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి రిటైర్ అయ్యే వారికి పూర్తిగా రెండు వేల ముప్పై ఆరు నుంచి రిటైర్ అయ్యే వారికి యాభై శాతం బకాయిలు చెల్లించారని కూడా పేర్కొన్నారు. అయితే మిగిలిన యాభై శాతం బకాయిలు తక్కువ మొత్తమే ఉన్నందున వాటిని ఒకేసారి చెల్లించాలని కోరినట్లు వెల్లడించారు. ప్రస్తుతానికి వీరి యొక్క సమస్యలు కొంతమేర ఎంతో కొంత తీరుస్తూ వస్తుంది ప్రభుత్వం. కానీ మిగతా యొక్క ఉద్యోగుల యొక్క పరిస్థితి ఏంటి, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పరిస్థితి ఏంటి, ఉపాధ్యాయుల పరిస్థితి ఏంటి, వీరా వీటన్నిటిని పరిష్కరించాలా, ఎప్పుడు ముందడుగు వేస్తారని మరొకసారి అయితే ప్రశ్నిస్తున్నారు. మరి ఏదేమైనా సరే చూడాలి. మరి వచ్చే పండుగ ఏదైనా ఉంది అంటే ఆ పండుగ కోసం వెయిట్ చేయాల్సిందేనా, ఇంకేదైనా ఈ మధ్యకాలంలో మాకేమైనా అమలు చేసే అవకాశాలు ఉంటుందని ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి. మరి మన ఛానల్ తరపున ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు విన్నవించుకుంటూ ఉంటారు. మరి ఇందులో భాగంగా పూర్తి స్థాయిలో పన్నెండో పీఆర్సీపై శ్రద్ధ పెట్టి ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పాలని అయితే ఆశిస్తున్నారు. మరి అదేవిధంగా పెండింగ్లో ఉన్న బకాయిలు ఎంతో కొంతైనా ఈ పాటికి విడుదల చేయాలని చెప్పేసి మరొకసారి అడగడం జరుగుతుంది.